అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ మేషరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనకు అందరికీ తెలిసిందే. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం మనకి మేషరాశి కిందకు వస్తుంది. మనం అనుకున్నట్టు మాకు మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని తాలూకా ప్రభావం అంతగా కనిపించలేదండి. మాకు చాలా బావుందండి. మాకు గత ఏప్రిల్ నుంచి కూడా మాకు మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని అన్నారు. కరెక్ట్‌గానే ఉంది. కానీ ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలలు కూడా మనకి చాలా చక్కగా గడిచిపోయాయి. కానీ మనకి ఆగస్ట్ నెల అంటే ఈ నెల నుంచి కూడా మనకి ఆర్థికంగా చాలా ఇబ్బందులనేవి నెమ్మనెమ్మదిగా, నెమ్మనెమ్మదిగా పెరగడం అనేది మనం చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కొంచెం చిన్న డిస్టర్బెన్స్ అవ్వచ్చు. ఆర్థిక సమస్యలు ఇంకా ఎక్కువవుతున్నాయి. పరిస్థితులు ఇయన్నీ కూడా మనకి చేజారుతున్నట్టుగా మనకు అనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా మార్కెటింగ్‌లో ఉన్న వాళ్ళైనా సరే, లేదంటే బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా సరే, కొంచెం వ్యాపారంలో ఒడిదుడుకులనేవి ఎదుర్కోవడంలోని కొంచెం ఇబ్బందులు పడే అవకాశం భరణి నక్షత్రం వాళ్ళకి ఆల్రెడీ కూడా మొదలైంది. అంటే ఏలినాటి శని అంటే ఇంత ప్రభావం ఉంటుందా అనేది కూడా వీళ్ళకి ఇప్పుడిప్పుడు నుంచి కూడా తెలిసి వస్తుందండి అని చెప్పి మనకి చెప్పిన వారు కూడా చాలామంది ఉన్నారు. అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం వారికి అన్నీ బానే ఉన్నా సరే మనశ్శాంతి కరువవడం, ఏదో ఒక రకమైనటువంటి అపనిందలు వాళ్ళ మీద పడడం, అలాగే జీవితంలోని ఏటో కోల్పోయినట్టుగా బాధగా వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ మాట తీరు అంతా కూడా చాలా డిస్టర్బెన్స్‌గా ఉంటుంది. ఇలా ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మనకి ఇటు అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, ఇటు భరణి నక్షత్రం, ఇటు కృత్తికా నక్షత్రం వాళ్ళు ఓవరాల్‌గా మనకి వీళ్ళ మొత్తం మీద ఏలినాటి శని తాలూకా ప్రభావం అనేది నెమ్మదిగా మనకి ఒక తుఫాన్‌లాగా ముంచుకొస్తుందా అనేటువంటి అభిప్రాయం అయితే మాత్రం అందరూ పడుతున్నారు. ఎందుకంటే ఇది సైలెంట్ కిల్లర్ అంటారండి ఏలినాటి శని ఎప్పుడూ కూడా. అంటే ఒక్కసారిగా దీని తాలూకా ప్రభావం అనేది చూపించదు. నెమ్మ నెమ్మదిగా, నెమ్మ నెమ్మదిగా మనిషి యొక్క జీవితంలోకి ఏదైనా ఒక అనారోగ్య సమస్య ప్రవేశించినప్పుడు అది ఒక్కొక్క పార్ట్ నుంచి ఎలా వస్తుందో, అలాగే ఏలినాటి శని కూడా నెమ్మ నెమ్మదిగా కూడా మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా చుట్టుముట్టి, అది మొదటగా ఆరోగ్యం మీద, ఆర్థికంగా, అలాగే ఇబ్బందులు, అలాగే మనీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా చేస్తుంది. దీనివల్ల ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, గొడవలు ఇలా అన్ని రకాలుగా కూడా ఒక మనిషిని ఎంతైతే ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పెడుతుంటది.
కానీ ఇదే విషయం నార్త్ సైడ్ అయితే మాత్రం ఈ ఏలినాటి శని రావడం ఒక రకంగా మంచిదే అని చెప్తా ఉంటుంటారండి. దీనికి కారణాలు కూడా ఏమి లేకపోలేదు. మంచి కారణాలు కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకి మేషరాశి వాళ్ళకి డబ్బు విచ్చలవిడితనం అనేది చాలా ఎక్కువ. ఎవరు ఏమడిగినా సరే వాళ్ళకి ఇవ్వడం కానీ, ఖర్చు విషయంలోనే ఇంకా కాంప్రమైజ్ అయ్యేటువంటి మనుషులు కాదు. ఎంత ఖర్చుకైనా సరే వీళ్ళు ఖర్చు పెట్టడంలో ముందే ఉంటారు. అలాగే ఫ్యూచర్ కోసం ఆలోచించడం అనేది వీళ్ళ జీవితంలోనే అసలు మాటే ఉండదు. భగవంతుడు ఇచ్చినటువంటి జీవితం ఎలా ఎంజాయ్ చేయాలో, ఎంత హ్యాపీగా ఉండాలో అలాగే ఉండాలి గానీ, డబ్బు, డబ్బు, డబ్బు అని ఎందుకురా ఏడుస్తారని ప్రతి ఒక్కరికి వీళ్ళు చెప్తా ఉంటుంటారు. కానీ వీళ్ళకి సమస్య వచ్చింది అనేది మనం తీసుకున్నట్టయితే మాత్రం డబ్బు విలువ భగవంతుడు తెలియపరుస్తాడు. నువ్వు ఎవరికైతే నువ్వు నా నా అనుకుని చెప్పి నువ్వు డబ్బులు ఎగేసుకుని ఇచ్చేవో, నువ్వు ఎవరికైతే సహాయం చేసావో, ఇప్పుడు నీకు కష్టం వచ్చింది అడుగు, వాళ్ళు నీకు సహాయం చేస్తారేమో. డబ్బుని ఎంత పొదుపుగా నువ్వు వినియోగించుకున్నట్లయితే నీ జీవితం అంత చక్కగా ఉంటుంది అని మొదటిగా చెప్పడం. ఆరోగ్య విషయంలోనే మనకి ఆరోగ్యం మీద అసలు ఏ మాత్రం కూడా అసలు కేర్ అనేది ఉండదండి. ఎందుకంటే మనం చక్కగా పుష్టిగా భోజనం చేస్తుంటాం. అలాగే మనకి మంచి మంచి స్వీట్స్ గానీ, ఆహారపు అలవాట్లు గానీ, ఇంకా మనకి నచ్చింది తినడం అనేది అంటే మనం చాలా భోజన ప్రియులు అంటారు మనల్ని. అలాంటిది మనకి ఆరోగ్య సమస్యల నుంచి మొదలుపెడుతూ మనం భోజనం కంట్రోల్ చేసుకోవడం, ఆరోగ్యాన్ని కంట్రోల్ చేసుకోవడం, వ్యాయామం చేసుకోవడం, ఒక డిసిప్లిన్ అనేది ఒక మనిషిలోని తీసుకొని రావడానికి ఏలినాటి శని ఉపయోగపడుతుంది అని నార్త్ సైడ్ అందరూ చెప్తుంటారు. అలాగే ఆర్థిక సమస్యలు, మన జీవితంలో అందరినీ నమ్మకూడదు అనేది కూడా ఏలినాటి శని చెప్తుందటండి. మనం జీవితంలో నా నా అనుకుని నా పిల్లలు, నా బంధువులు, నా చుట్టాలు అనుకుని నువ్వు పరిగెడుతుంటావు. కానీ వాళ్ళందరూ కూడా నిన్ను వదిలి వెళ్ళేటప్పుడు, వాళ్ళందరూ కూడా నువ్వు నిన్ను కాదని వాళ్ళు అనుకున్నప్పుడు, నువ్వు నీకు నువ్వుగా ఎలా నిలబడాలనేది ఆ శని భగవానుడు చెబుతాడటండి. ఇది ప్రపంచం. ఇది 7 సంవత్సరాలు కూడానండి ఇది నీ ప్రపంచం. ఈ ప్రపంచంలో నీ లైఫ్ ఇలా ఉంటది. నీ కష్టాలొచ్చినప్పుడు ఇలా ఉంటది. నువ్వు జీవితంలోనే నీ కష్టాలొచ్చినప్పుడు ఎలా నిలబడాలి అని ప్రతీది కూడా ఒక గురువుగా, ఒక టీచర్‌గా, ఒక తండ్రిగా ప్రతి అడుగు కూడా ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటది. అందుకే ఏలినాటి శని అనేది భయపడాల్సిన పని లేదు. కానీ మనం చేసుకోవాల్సినటువంటి పరిణామాలు కూడా కొన్నుంటాయి. అవి మరీ ముఖ్యంగా దాన ధర్మాలు చేసుకోవడం. అలాగే పశువులకి అంటే జంతువులకి గానీ ఆహారం పెట్టడం గానీ, లేదంటే పక్షులకి మేడ మీద కొంచెం ధాన్యపు గింజలు ఇవ్వడం, లేదంటే కొంచెం నీరు పెట్టడం. అలాగే గుడి బయటని ఎవరైనా సరే భిక్షాటన చేసుకుంటున్నట్టు ముసలి వాళ్ళకి కొంచెం ఉదయపూట టిఫిన్ ఇవ్వడం గానీ, లేదంటే వాళ్ళకి ఆహార పొట్లాలు కొంచెం ఇవ్వడం గానీ, అలాగే కొంచెం బట్టలు అంటే పాత బట్టలు కాకుండా కొత్త బట్టలనేవి కొనేసి ఇవ్వడం గానీ, దుప్పట్లు పంచడం గానీ, వర్షాకాలంలోనే కొంచెం గొడుగులు ఇవ్వడం గానీ, ఇలాంటి మనం చిన్న చిన్న దాన ధర్మాలన్నీ చేసుకోవడం వల్ల మనల్ని ఒక ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలోకి తీసుకువెళ్తాడటండి భగవంతుడు. తీసుకెళ్ళి ఇప్పుడు దాకా నీ జీవితం అంతా కూడా చూసావు. కానీ ఈ 7 సంవత్సరాలు కూడా నీ జీవితం అనేది నువ్వు ఎంత పర్ఫెక్ట్‌గా ఉంది, నువ్వు ఆధ్యాత్మికంగా ఎంత చక్కగా నడుచుకొని, అంటే ఇది ఒక మిలిటరీ డిసిప్లిన్ లాగా ఉంటదటండి. చాలా చక్కగా ఉంటుంది. ఒక మనిషిలో ఒక మార్పు రావాలి అంటే అది ఏలినాటి శని వచ్చిన తర్వాత ఆ మనిషిలో గొప్ప మార్పు వస్తుందని నార్త్ ఇండియన్స్ అందరూ కూడా నమ్ముతా ఉంటుంటారు. అంటే మనం ఇటు సైడ్ చాలా భయపడిపోతాం. మా జీవితాలు అల్లకల్లోలం. ఏ భగవంతుడు కూడా ఒక్కటి ఆలోచించండి. ఏ భగవంతుడు కూడా తన బిడ్డలు పాడైపోవాలనో, తన బిడ్డలు నాశనం అయిపోవాలనో కోరుకోడండి. తన బిడ్డలు అంటే ఇప్పుడు భగవంతుని యొక్క మనం ఆశీర్వాదంతో జన్మించినటువంటి మనం, ఏ భగవంతుడు కూడా అతని దేవునితో బతుకుతున్నటువంటి మనం, మనం పాడైపోవాలని చెప్పి భగవంతుడు ఎప్పుడు కూడా ఆలోచించడు. కానీ మనల్ని ఒక డిసిప్లిన్ మార్గంలో పెట్టడానికి, మన జీవితాన్ని ఒక సరైనటువంటి మార్గ నిర్దేశిక దిశలో పెట్టడానికి ఆ భగవంతుడు ఇచ్చేటువంటి ఒక డిసిప్లిన్ మార్గమే మనకి ఏలినాటి శని చెప్పుకోవచ్చు అని చెప్పి నార్త్ ఇండియన్స్ చెప్తుంటారు. మీరు ఎలా చిన్న చిన్న దాన ధర్మాలు చేసుకోండి, అలాగే మీరు నిత్యం కూడా భగవంతుని యొక్క ఆరాధన చేసుకోండి, అలాగే మీ పని మీరు చక్కగా నిర్వర్తించుకోండి, అలాగే మీ పనిలో కొంచెం ధర్మగుణంగా కూడా మీరు వెళ్ళినట్లయితే మాత్రం మీ లైఫ్ అనేది ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తుంటారు. మనకి అవకాశం ఉన్నంత వరకు కూడా మనం కూడా చూసుకుంది. ఎందుకంటే మనకి ఇటు ఆరోగ్యపరంగా భరణి నక్షత్రం వాళ్ళకి ఇటు ఆరోగ్యపరంగా, అలాగే అశ్విని నక్షత్రం వాళ్ళకి కొంచెం ఆర్థిక పరంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అది ఆల్రెడీ మనకు కనిపిస్తుంది. ఈ ఇబ్బందుల నుంచి బయటపడడానికి మనం ఒకటే ఒక మార్గం, ఆధ్యాత్మికమైనటువంటి భగవంతుని యొక్క ఆరాధన, మన ఇష్టదైవాన్ని. అలాగే మీకు ఇంకా అవకాశం ఉన్నట్లయితే మాత్రం శివాలయం గుడికి వెళ్ళినప్పుడు మీకు సోమవారం పూటైనా సరే ఆవాల నూనెతో దీపాలు పెట్టడం కానీ, లేదు అంటే ఇంట్లో ఆంజనేయ స్వామి పూజ చేసుకోవడం. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు మీకు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి, రాని పక్షంలో శ్రీరామ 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 అని మీరు జపం చేసుకున్నాం. ఇలాగ మనకి అనునిత్యం కూడా భగవంతుని యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల, భగవంతుని యొక్క పూజలు చేసుకోవడం వల్ల మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేగాని నాకు ఏదో ఏలినాటి శని వచ్చింది, నా వ్యాపారం నాశనం అయిపోయిందను, నాకు ఏలినాటి శని వచ్చింది, నాకు ఉద్యోగం రావట్లేదను, నాకు ఏలినాటి శని మొదలయ్యింది, నాకు అనారోగ్యాలతో నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, ఇలాంటివన్నీ కూడా ఒక రకంగా సైంటిఫిక్గా మనకు అనుకున్నవే తప్ప మన జీవితంలో చక్కగా మన పనులన్నీ కూడా మనం నిర్వర్తించుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మేషరాశి వాళ్ళకి ఒక రకమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి వరం ఏంటంటే వాళ్ళు ఏదనుకుంటారో అదే చేస్తారు, ఇతరులు చెప్పింది వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యరు. ఆలోచన తీరు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకనే మీరు ఫలానా చెయ్యండి అని చెప్పం, ఒకసారి ఆలోచించుకొని మీరు సరైన నిర్ణయం తీసుకోండి అని మేషరాశి వాళ్ళకి చెప్తుంటాం. ఎందుకంటే వాళ్ళ సిక్స్త్ సెన్స్ అనేది చాలా అద్భుతంగా చేస్తుంటది. అందుకే ఈ రోజుల్లో మనం మంచి మంచి ఉద్యోగాల్లో గాని, వ్యాపారాల్లో గాని, ఎందులో కాలు పెట్టినా, ఎందులో చేయి పెట్టినా సరే వాళ్ళు అద్భుతంగా రాణించగలిగేటువంటి అపర మేధస్సులు ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం అది మేషరాశి వాళ్ళే. ఇంకా చాలా విషయాలు మనం చెప్పుకుందాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.